Kolar Gold Fields Chapter 2 golden chance కొట్టేసింది. 1000 కోట్ల క్లబ్లో చేరి అత్యంత అరుదైన రికార్డుని సాధించింది. 10 రోజుల్లోనే 1000 కోట్లు కలెక్ట్ చేసి అద్భుతమైన చరిత్రని సృష్టించింది KGF 2. ఒక్క బాలీవుడ్ నుంచే 300 కోట్ల వసూళ్లు సాధించింది. భారతీయ భాషలు, విదేశాల నుంచి 700 కోట్లు కొల్లగొట్టింది. వసూళ్ల వరద ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే లాంగ్ రన్ లో 2500 కోట్లు వసూలు చేసి ఆల్ ఇండియా బిగ్గెస్ట్ గ్రాసర్ గా రికార్డు నమోదు చేసే అవకాశం ఉంది. RRR లాంటి పాన్ ఇండియా మల్టీ స్టారర్ నుంచి పోటీని తట్టుకుని KGF 2 ఈ రికార్డుని సొంతం చేసుకోనుంది. Hero Yash, director Prashanth Neel success tour ని గాని సెలబ్రేషన్స్ ని గాని నిర్వహించకుండా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు. నిర్మాతతో కలిసి ఓ కేక్ ని కట్ చేసి గ్రాండ్ సక్సెస్ ని చాలా సింపుల్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆస్కార్ విన్నర్ 300 మూవీని తలపించేలా హాలీవుడ్ రేంజ్ లో KGF 2 ని తీర్చిదిద్దాడంటూ ప్రశంసలు అందుకుంటున్నాడు Prashanth Neel. Heroism, elevations, high range టెక్నాలజీతో ప్రేక్షకుల్ని కట్టిపడేశాడు. భారతీయ దర్శకులు హాలీవుడ్ దర్శకులకు ధీటుగా నిలబడగలరని నిరూపించాడు ప్రశాంత్ నీల్.